ఆరోహణుడై వెళ్ళినమని చూస్తుంటున్నాం. అనేక మార్లు అనేకమైనటువంటి దైవదాసుల ద్వారా, వర్తమానికుల ద్వారా, సహోదరుల ద్వారా మనం విని ఉంటాం. కానీ మరి మనము ఏంటయ్యా యేసుక్రీస్తు ఎవరయ్యా అని అంటే కనుక, సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేనా పుణ్యదాన పర్యాగమని మన ఋగ్వేదమైనటువంటి సామవేదం తాండ బ్రహ్మణం 13వ గ్రంథంలో తెలిపిన ప్రకారంగా ఆయన మన పాపదోషములన్నీ కూడా తుడిచిపెట్టుటకు మానవ రూపం దాల్చి అయినటువంటి యేసుక్రీస్తుడు జన్మించిన స్థలము కూడా ప్రపంచ పటంలో మనం చూసినప్పుడు ప్రపంచ దేశాలన్నింటికి కూడా కేంద్ర బిందువుగా ఉన్నటువంటి బెత్లెహేము పురమందున జన్మించినటువంటి ప్రభు అనగా ప్రపంచ దేశములన్నింటినీ కూడా సమాంతరంగా ఆయన దైవ కుమారుడని తెలియపరచుటకు అనేకమైనటువంటి రుజువులుగా ఉంటున్నాయి. కాబట్టి ఈ దినమున మన మక్తగూడ గ్రామ ప్రజలందరినీ కూడా ప్రేమించి దైవ సేవకులుగా మీ అందరికి కూడా ఈ శుభవర్తమానమును తెలియజేయాలని, మరి పాపదోష అతిక్రమములన్నీ కూడా తుడిచిపెట్టబడి మనము నీతిగా న్యాయముగా జీవించుటకు ఆయన మనల్ని ఇష్టపడుతున్నాడు. కాబట్టి మన పాపములన్నిటి కూడా కడగడానికి ఆయనే శక్తిమంతుడు కనుక, ఆయనే నీతిమంతుడు కనుక, మరి ప్రపంచ దేశములన్నింటిలో కూడా చూడండి, ఎవరయ్యా చూసినట్లయితే నీతిమంతుడు ఒక్కడును లేడు. కానీ ప్రభు అయినటువంటి క్రీస్తు ఆయన జనన విధానము చూడగా ఆయన పరిశుద్ధుడుగా, ఎలాంటి మానవ పాపితం లేకుండా, ఎలాంటి మానవ ఇది లేకుండా ఆయన దైవ మాట ప్రకారమే కన్యక అయినటువంటి మరియ గర్భమున జనించినటువంటి ప్రభు అయినటువంటి క్రీస్తు. కనుక యేసు క్రీస్తు అనగా లోకరక్షకుడుగా మనం చూస్తుంటున్నాం. కనుక ఈ దినమున మన మక్తగూడ గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాం, మన దోషములన్నీ కూడా, మన పాపములన్నీ కూడా క్షమించుటకు ఆయనే శక్తిమంతుడు. కాబట్టి యేసుక్రీస్తు నామమున మనకు రక్షణ ఉన్నది. కాబట్టి కేవలం మనము మన నోటి ద్వారా ఆయనను మన పాపములన్నీ క్షమించి మన జీవితాలను మార్చి ఆయన మనకి మరి పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనుటకు మనల్ని అర్హులుగా చేస్తాడు. కాబట్టి అయ్యా ప్రియులారా, అమ్మ, అక్క, చెల్లి, మీ అందరికి కూడా విన్నవించుకుంటున్నాం. అయ్యా ప్రభు అయినటువంటి క్రీస్తు రెండో రాకడ కూడా త్వరలో ఉంటున్నది. అందుకని లోకమందంతటి కూడా విపరీతమైనటువంటి బలాత్కారము చేత, పాపము చేత, ఘోరముల చేత, అనేక విధ విధములైనటువంటి ప్రలోభాల చేత లోకమంతా పీడింపబడుతున్నది. కాబట్టి ఈ క్షణమే, ఈ దినమే, ఈ రోజే, ఈ గడియనే నువ్వు ఒకవేళ ప్రభు యేసు గురించి తెలుసుకోనట్లయితే, ఒకవేళ మీకు ప్రభు యేసు గురించి తెలియకపోయినట్లయితే ఆయన